నరసింహాడనా?
బాగా యూ షేప్ లో ఉండండి.
హ్యాపీ బర్త్డే అన్న.
Happy birthday.
Happy birthday.
మీరే కట్ చేయాల్సింది, రండి. Happy birthday to Jagananna, birthday to Jagananna.
తిరుపతిలో పెట్టు.
తిను తిను, నీకే.
తినాలరా.
తినవా కేక్? తినవా? నా అందరు నా పైన ఎందుకు?
నీ పైన ఉండాల్సిందంతా.
రండి, రండి. పిల్లలు పెడదాం.
తిరుపతిలో పెట్టాలి దీపకాయ బా.
అది క్యాండిల్ ఏం కాదు. చూడు వస్తే.
దాన్ని నీటికి ఎట్లా పిల్లలు పోతారు.
ఆ, పెడదాం అన్న.
వాళ్ళ పిల్లలు రమ్మని.
ఏదైనా సరే అన్న. ఏదైనా పెట్టుకుని.
ఆ పిల్లలకు మీరు అటు ఇలానేనా ఇట్లానేనా? ఉన్నాడేనా? నా మంచినాడేనా?
<laughs>
నా గంగాధరన్న,
వస్తానులే.
పిల్లల మధ్యలో కూర్చోబెడతాం.
బ్రహ్మాండమైన ఈ ఆలోచన అమోఘమని.
ఇవాళ డిసెంబర్ 21వ తారీఖున మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 52 జన్మదిన సందర్భంగా ఇవాళ కమలాపురం నియోజకవర్గం వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లోనూ బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఇది మన కేవలం కమలాపురం నియోజకవర్గమే కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో అంతటా కూడా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పలు సేవా కార్యక్రమాలు కావచ్చు, అన్ని కూడా జరగడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒక వ్యక్తి కాదు, ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీని మొత్తం నడిపించగలగా ఒక శక్తి. ఆయన పరిపాలనకు సరికొత్త భాష్యము, అర్థము చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హత అనే ఒక పరిమాణికంతో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఇంటి వద్దకు సంక్షేమ పథకాలు అందించినటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో ఎవరంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ప్రతి ఒక్కరి ఇంటికి పథకాలు చేరవేసే దానికోసం ఒక వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయడం కావచ్చు, లేకపోతే ఒక సచివాలయ వ్యవస్థ, అంటే మన ప్రజలకు ఒక పరిపాలన సౌలభ్యం కలిగించే దానికోసమే ఒక సచివాలయ వ్యవస్థ కావచ్చు, రైతులకు వచ్చేసి రైతు భరోసా కేంద్రాలు కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్కరికి వైద్యం అందాలని చెప్పేసి వెల్నెస్ సెంటర్లు కావచ్చు, ప్రతి ఒక్క 2000 జనాభాకు ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా భారతదేశంలో గతంలో ఎక్కడ కూడా లేనిటువంటివి, ఎవరు చూడనటువంటి సంస్కరణలు జగన్మోహన్ రెడ్డి గారు మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇదే కాకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక భద్రతనిచ్చినారు. కరోనా కష్టకాలంలో కూడా ప్రజలకు భారతదేశంలో అంతా కూడా ఓన్లీ కరోనా టైంలో మందులు, బియ్యం మాత్రమే ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో అన్ని పథకాలను కూడా ప్రవేశపెట్టిన పథకాలన్నిటికీ కూడా డబ్బులు లబ్ధిదారుల ఖాతాలలో వేయడం జరిగింది.
అలాంటి సమయంలో ఆయన భద్రతను ఇచ్చినారు ప్రతి ఒక్క ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా. జగన్మోహన్ రెడ్డి గారంటే ఒక భరోసా ఉన్నింది ప్రజలకు. ఖచ్చితంగా అన్ని ఏదైతే చెప్తాడో అది చేస్తాడు, ఏదైతే చేస్తాడో అదే చెప్తాడో అని చెప్పేసి ప్రజలందరూ కూడా బాగా నమ్మడం జరిగింది. తేదీల వారీగా కూడా క్యాలెండర్ ప్రకటన చేసి ఈ సంక్షేమ పథకాలన్నీ ఇస్తామని చెప్పి అవన్నీ కూడా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మేనిఫెస్టోను 95% అమలు చేసినటువంటి ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇప్పుడు ప్రజలందరికీ కూడా బాగా గమనిస్తున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చేసి 6 నెలలు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినప్పటికీ, ఇంత ప్రజలకు మేలు చేసినప్పటికీ కూడా ఎందుకు ఓడిపోయినారని చెప్పేసి ప్రజలందరూ కూడా ఒక డౌట్ రావచ్చు. కాకపోతే కూటమి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ పథకాలు ఇస్తామని చెప్పి ఎక్కువ హామీలు ఇవ్వడంతో ప్రజలు దాన్ని నమ్మడం జరిగింది. ఇప్పుడు ప్రజలందరూ కూడా గమనించడం జరిగింది. 6 నెలలు అయిపోయింది, ఎటువంటి మేనిఫెస్టోలో వాళ్ళు ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో ఏ పథకం కూడా ప్రజలకు ఇంతవరకు అందించలేదు. కాబట్టి మేము మోసపోతున్నామా అని ప్రజలు కూడా ఒకసారి మళ్ళీ ఆలోచన చేసుకుంటున్నారు. ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు నువ్వు మళ్ళీ నమ్మినారు, నమ్మి ఓట్లేస్తే అవన్నీ కూడా ఆయన మోసం చేశారని క్లియర్గా అర్థమైపోతుంది ప్రజలందరికీ 6 నెలల పాలనలోనే. ఇది కూతల ప్రభుత్వం, ఇది కోతల ప్రభుత్వం తప్ప వేరేది కాదు అని చెప్పేసి ప్రజలందరూ కూడా గమనించినారు. సో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల తరపున 6 నెలల్లోనే ఉద్యమాలు చేపట్టడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ఒకసారి ఆలోచన చేయాలా. వాళ్ళ గత ప్రభుత్వం ఏ రకంగా పాలన చేసింది, ఈ ప్రభుత్వం ఏ రకంగా పాలన చేస్తుందని చెప్పేసి ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి వారందరికీ కూడా ప్రజలకు విన్నవించుకుంటూ ఈ కార్యక్రమంలో ఈరోజు రాజశేఖర రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ లీడరు ఇప్పుడే అక్కడ ఛాత్రాలయంలో అనాథ పిల్లలకు ఒక 100 మందికి ఫుడ్ కానీ అన్ని పెట్టడం జరిగింది. ఇప్పుడు మరొక సేవా కార్యక్రమం ప్రసాద్ రెడ్డి గారు కూడా చేయబోతున్నారు. దాతలందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలా జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రతి ఒక్కరి తరఫున, కమలాపురం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారందరికీ కూడా పేరు పేరుగా నమస్కారాలు, ధన్యవాదాలు.